Good morning Vestige, myself Sumalatha Raju, మాది కేశవపట్నం. బిఫోర్ వెస్టీజ్ నేను నైన్ ఇయర్స్ స్కూల్లో వర్క్ చేశాను ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా. స్టిల్ ఈ మంత్ కూడా స్టార్ట్ చేశాను, ఒక లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను ఒక కాలేజ్ లో. ఆ, ఇంకా బ్యూటీషియన్ కూడా వర్క్ చేస్తున్నాను. చాలా మంది అనుకుంటున్నారు ఒకటే పని పట్టుకొని టైం లేదు, టైం లేదు, టైం లేదు అని అంటూనే ఉంటారు. చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనం మెంటల్ గా ఫిక్స్ అయితే ఎవరు మన ఆపరు, ఎన్ని వర్క్స్ అయినా మనం చేయగలుగుతాం. ప్రతి ఒక్కరు జెంట్స్ అంటే కష్టపడతా ఉంటారు, వాళ్ళని పక్కన పెడితే లేడీస్ చెప్పాలంటే ఒకటే విషయం చెప్తున్నా నేను, ఎంత చదువుకున్నాం అనేది కాదు, మనకు కొంచెం ఓపిక అనేది ఉండాలి. ఆ, ఎవరు కూడా మెంటల్ గా స్ట్రెస్ గా తీసుకోకుండా ఏ పనైనా కష్టంతో కాకుండా ఇష్టంతో చేయండి. ప్రతి ఒక్కరికి లైఫ్ ఉంటది ఇందులో. ఎందుకంటే వెస్టీజ్ లో నిలబడాలంటే ఓపిక, కోరిక, తీరిక ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఉన్న వాళ్ళే లైఫ్ లో సక్సెస్ అవుతారు. సో మేము అయితే లేడీస్ ఒక్కతే నేను ఫస్ట్ నాకు నేను వాడుకుంటే ఏడు వందల నలభై ఆరు వచ్చాయి. హైయెస్ట్ గా నేను ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ ఇంకా ఎర్న్ చేస్తున్నాను. అండ్ టాటా ఆల్ట్రోజ్ కార్ తీసుకున్నాను, eleven lakhs worth. And next ఇంకొకటి గోవా ట్రిప్ కూడా వెళ్ళేసి వచ్చాము. లైఫ్ అనేది చాలా చేంజ్ అయిందండి బిఫోర్ వెస్టీజ్, ఆఫ్టర్ వెస్టీజ్ చూసుకున్నట్లయితే. సో ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది. All the best, thank you student.